Hi guys, welcome to our channel. ప్రస్తుతం bigg boss season 9 లో వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ఆ తర్వాత పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చి ఆగారు. పవన్ కళ్యాణ్ ఏంటి చాలా రిలీఫ్ గా ఉన్నట్టున్నావు అమ్మగారు హౌస్ లోకి రావడంతో అంటే, అవును సార్, నేను ఎప్పటి నుంచో కంటున్న కల అయితే నెరవేరింది. సో ఫైనల్ గా మా అమ్మగారు హౌస్ లోకి రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది సార్ అంటూ చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్ నాగార్జునకి. సరే పవన్ కళ్యాణ్, సో అమ్మ వచ్చారు, గేమ్ బాగా ఆడమన్నారు, కప్పు తీసుకురమ్మన్నారు, మరి ఏం చేద్దాం అనుకుంటున్నావంటే ఇక్కడికి వచ్చిందే నేను కప్పు తీసుకెళ్ళడానికి సార్ అంటే, అది అనుకుంటే సరిపోదు పవన్ కళ్యాణ్, ఇంకొంచెం నీ ఆటని పెంచాల్సిందే అంటే తప్పకుండా సార్ అంటూ చెప్పుకొచ్చారు. ఓకే పవన్ కళ్యాణ్, నిన్న ఏదైతే కెప్టెన్సీ టాస్క్ జరిగినప్పుడు అప్పుడు తనుజాది తప్ప లేకపోతే దివ్యాది తప్ప, నీ వర్షంలో ఎవరిది తప్పు అంటూ నాగార్జున పవన్ కళ్యాణ్ ని ప్రశ్నించారు. దీంతో పవన్ కళ్యాణ్ అన్నాడు, అయితే తప్పు అయితే నాకు ఎవరిది అనిపించింది అంటే దివ్యాది అనిపించింది సార్ అంటే, ఎందుకని, నీతోటి కంటెస్టెంటే కదా తను, మీరందరూ అగ్ని పరీక్ష ద్వారా కదా అడుగు పెట్టారు, సో నువ్వు క్లియర్గా చెప్పాల్సిందే అంటే, యాక్చువల్గా నాకేమనిపించిందంటే సార్, అక్కడ తనుజాని తీయకుండా ఉండుంటే బాగుండేది. ఎందుకు అంటే ఆ ప్లేస్లో ఇమాన్యుయల్ తీసుంటే బాగుండేది. ఇమాన్యుయల్ ఆల్రెడీ 10 వారాల వరకు నామినేషన్స్లోకి రాలేదు సార్, అదొకటి పెడితే ఆల్రెడీ 2 సార్లు కెప్టెన్ అయ్యాడు. సో అప్పుడు ఇమాన్యుయల్ తీసుంటే అది చాలా బాగుండేది. కానీ ఇమాన్యుయల్ని తీయకుండా తనుజ 6 వారమే కెప్టెన్ అయినా సరే అలా తీసేయడం అనేది నాకు నచ్చలేదు, అది కొంచెం పర్సనల్ అటాక్ అనిపించింది సార్ అంటూ తనుజ మీద అంటూ కళాఖండిగా చెప్పుకొచ్చాడు పవన్ కళ్యాణ్ నాగార్జున గారి ఎదురుగా. నాగార్జున అప్పుడు ఇదే కదా పవన్ కళ్యాణ్ కావాల్సింది, ఎప్పుడూ నిజం నిర్భయంగా చెప్పాలి, అప్పుడే మనం ఏంటనేది ఆడియన్స్ కి అనిపిస్తుంది. అయితే నీ దృష్టిలో దివ్యాది తప్పు అంటావు అంటే ఎగ్జాక్ట్లీ సార్ అంటూ పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ఓకే పవన్ కళ్యాణ్, దివ్యాది తప్పో లేదా అనేది ఆడియన్స్ ను కూడా నెక్స్ట్ వీడియోలో అడిగి తెలుసుకుందామంటూ, ఏది ఏమైనప్పటికీ నువ్వు ఏదైతే కెప్టెన్సీ టాస్క్ ఆడావో అది చాలా అంటే చాలా బాగా ఆడావు. ఇద్దరు అమ్మాయిలతో నువ్వు నెక్స్ట్ లెవెల్. ఏది ఏమైనప్పటికీ నువ్వు టాస్క్లో 100% ఎఫెక్ట్ పెడుతున్నావు. సో ఇంకొంచెం నీ గ్రాఫ్ని పెంచుకుంటే టాప్ 5లో ఖచ్చితంగా ఉంటావు అంటూ, అలాగే మొత్తానికి మరి మీ అమ్మగారికి తనుజ శారీ ఇచ్చింది కదా అడిగావా అంటే, అవును సార్ అడిగాను సార్, తనకి ఇవ్వాలనిపించి ఇచ్చిందంటే okay okay sit down Pawan Kalyan అంటూ నాగార్జున గారు చెప్పుకొచ్చారు. మరి మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున పవన్ కళ్యాణ్ ని ప్రశంసించి ఆ తర్వాత తనుజ దివ్య వీళ్ళిద్దరిలో తప్పు ఎవరిది అంటే దివ్యాది అంటూ మొత్తం నిర్భయంగా చెప్పిన పవన్ కళ్యాణ్ పై ఏమంటారు? కరెక్ట్ గా చెప్పాడా లేదనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.